తిరుపతి దేవస్థానంలో సుధీర్ రష్మిల పెళ్లి దగ్గరుండి మరీ జరిపించారట ఇంద్రజ గారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మిలు పెళ్లి చేసుకోబోతున్నారు అంటే అది చిన్న విషయం కాదని చెప్పాలి. ఇరు కుటుంబాలకు సంబంధించి చేసుకుంటే బాగుండేది, కానీ కుటుంబాల కంటే ముందుగా ఫ్యాన్స్ అయితే ఎంతో సంతోషిస్తారు. అటు సుధీర్ ఫ్యాన్స్, ఇటు రష్మి ఫ్యాన్స్ వీరిద్దరు పెళ్లి చేసుకున్నారు అంటే ఇక వారి ఆనందానికి అవధులు లేవని చెప్పాలి. ఇప్పుడు వారి పెళ్లికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా కొన్ని వైరల్గా మారుతున్నాయి. ఇందులో వారిద్దరి పెళ్లిలో ముఖ్య పాత్ర వహించింది ఇంద్రజ గారు అనే వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ తిరుపతి దేవస్థానంలో సుధీర్ రష్మిలు వెళ్ళి పెళ్లి చేసుకోబోతూ ఉండగా మరి వారిద్దరికి తోడుగా వెళ్ళి మరి దగ్గరుండి పెళ్లి జరిపించారట ఇంద్రజ గారు. ఇంకా వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో ఎంతగానో వైరల్ అవుతున్నాయి. ఇక ఈ నేపథ్యంలో సుధీర్ రష్మిలు మాట్లాడుకొస్తూ, మీరు మేడం మీరు చాలా సపోర్ట్ చేసినందుకు మీకు చాలా చాలా కృతజ్ఞతలు, చాలా చాలా thanks. తల్లిదండ్రుల్లా మీరుండి మా పెళ్లి చేసినందుకు చాలా కృతజ్ఞతలు అంటూ కూడా సుధీర్ రష్మిలు ఇద్దరు కూడా ఇంద్రజ గారితో మాట్లాడినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.